Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. AP గ్రామ వార్డు volunteers యూనియన్ మరియు సిఐటి ఆధ్వర్యంలో నిన్న ఒక సదస్సు అనేది అయితే జరగటం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని జిల్లా కమిటీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్స్ సంబంధించి కొన్ని డిమాండ్స్ అనేది అయితే చేశారు. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు వచ్చిన న్యూస్ పేపర్లో కూడా వీటికి సంబంధించిన ఆర్టికల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ప్రజాశక్తి పేపర్లో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత అనే హెడ్లైన్స్తో ఇవ్వటం జరిగింది. ఈ సదస్సులో ఏదైతే సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ధనలక్ష్మి గారు కూడా మాట్లాడారు. అదేవిధంగా సాక్షి పేపర్లో కూడా ఆర్టికల్ అనేది ఇవ్వటం జరిగింది. అడగకుండానే హామీ ఇచ్చారు, అడుక్కునేలా చేస్తున్నారంటూ హెడ్లైన్ అనేది ఇవ్వటం జరిగింది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ సదస్సు అనేది ఆగస్టు 20 అంటే నిన్న విజయవాడలో వాలంటీర్ల యూనియన్ అదేవిధంగా సిఐటి అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆహ్వానాన్ని మన ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది ఇంతకుముందు వీడియోస్లో. ఈ సదస్సులో వివిధ జిల్లాలకు సంబంధించిన volunteers కూడా పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాలకు సంబంధించి కమిటీలు కొంతమంది అధ్యక్షులను ఏకగ్రీవంగా అయితే ఎంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వాలంటీర్ల అధ్యక్షుడు భాష మాట్లాడుతూ ఉద్యోగ భద్రత కల్పించాలి, అదేవిధంగా 3 నెలల బకాయి పడ్డ వేతనాలను తిరిగి చెల్లించాలని కోరటం అయితే జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎన్నికల సమయంలో ఈ volunteers సంబంధించి జీతాన్ని 10,000కు పెంచుతామని హామీ ఏదైతే ఇచ్చారో దీన్ని అమలు చేయాలని, అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఒక జాబ్ చార్ట్ అనేది విడుదల చేయాలని విజ్ఞప్తి అయితే చేశారు. అదేవిధంగా సిఐటి అధ్యక్షురాలు కె ధనలక్ష్మి గారు కూడా మాట్లాడుతూ ఇచ్చిన హామీని నెరవేర్చి ఉద్యోగ భద్రత అనేది కల్పించి వాలంటీర్లకి న్యాయం చేయాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా మన ఛానల్ ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.